Epstein ఫైళ్లు దాదాపుగా ఎలాంటి ప్రముఖ ప్రజావ్యక్తులు ఇందులో ఇరికిపోలేదని చెప్పలేని పరిస్థితి. శక్తివంతమైన సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు, ఇంకా ప్రపంచంలో అత్యున్నత పదవులు చేపట్టిన వ్యక్తులు కూడా ఈ ఫైళ్లలో చిక్కుకున్నారు. ఇది మనకు ఏం చూపిస్తోంది అంటే, కామం అనేదానికి ఒక వ్యక్తిని కేవలం ఒక్క క్షణంలోనే తన అత్యున్నత స్థానం, తన మీద ఉన్న గొప్ప బాధ్యతలను పూర్తిగా మర్చిపోయేలా చేసే శక్తి ఉంది. ఒక మనిషి కామానికి బానిస అయితే మనసు ఎంత వక్రంగా, వికృతంగా ఆలోచించగలదో చూపించడానికి జెఫ్రీ ఎప్స్టీన్ ఉదాహరణే చాలు. అతనికి 17 ఏళ్లకు లోపున్న అమ్మాయిల మీదే ఆకర్షణ ఉండేదని చెబుతారు. అత్యంత ధనవంతుడైన ఒక బిలియనేర్ అయినప్పటికీ ఈ వికృతమైన మానసిక స్థితి కారణంగా అతని జీవితం ఎలా ముగిసిందో, భయం, ఆందోళన, అపకీర్తితో నిండిపోయిన ఆ ముగింపు మనందరికీ ఒక గొప్ప హెచ్చరికగా నిలుస్తుంది. అతని ప్రభావానికి లోనైన ఒక మహిళ చెబుతోంది, విమానంలో ప్రయాణిస్తున్నప్పటికీ అతను 2 గంటలు కూడా వీర్యస్ఖలనం లేకుండా ఉండలేకపోయేవాడని. జెఫ్రీ ఎప్స్టీన్ చేసిన పనులు తప్పేనని మనమందరం అంటాం. కానీ స్వీయ సుఖం, హస్తప్రయోగం తప్పు అని మాత్రం ఎవ్వరూ చెప్పరు. వాస్తవానికి మీరు స్వీయ సుఖంలో పాల్గొన్నప్పుడు మీ మనసులోనే ఒక స్త్రీని లేదా ఒక పురుషుడిని అత్యాచారం చేస్తున్నట్లే అవుతుంది. ఇలాంటి మానసిక ఉల్లంఘనను పదే పదే చేసే అలవాటు ఒకరోజు ఆ వ్యక్తిని నిజ జీవితంలో కూడా అదే పని చేయడానికి నెట్టివేస్తుంది. ఇలా జెఫ్రీ ఎప్స్టీన్ తయారయ్యాడు. మీరు రేపు జెఫ్రీ ఎప్స్టీన్లా మారకూడదనుకుంటే వెంటనే స్వీయ సుఖం, హస్తప్రయోగం అనే అలవాటును వదిలేయాలి. అందుకోసం అశ్లీల విషయాలను చూడటం, వాటి గురించి ఆలోచించడం, వాటి గురించి మాట్లాడటం అన్నింటినీ పూర్తిగా ఆపాలి. అదేవిధంగా మహిళల శరీర భాగాలను వివరించే వారితో లేదా వాటిని సంచలనంగా మాట్లాడే వ్యక్తులతో ఎప్పుడూ దూరంగా ఉండాలి. జెఫ్రీ ఎప్స్టీన్ మహిళలను మనుషులుగానూ చూడలేదని చెబుతారు. అతనికి వారు కేవలం తన ఆనందం కోసం ఉపయోగించుకునే వస్తువులుగానో, బొమ్మలుగానో మాత్రమే కనిపించేవారు. అతనొక్కడే కాదు, మాంసాన్ని తినే చాలామంది కూడా అది ఒకప్పుడు జీవంతో ఉన్న ప్రాణి అనే విషయాన్ని గౌరవించకుండా తమ నాలుక రుచిని తృప్తిపరిచే ఒక వస్తువుగానే చూస్తారు. రెండూ తప్పే కదా? అందుకే దేవుడు ఇలా చెబుతున్నాడు, శరీరాన్ని చూడకండి, ఆ శరీరాన్ని నడిపించే ఆత్మను చూడండి. ఆ ఆత్మ నుదుటి మధ్యలో నక్షత్రంలా ప్రకాశిస్తుంది. అదే ఆత్మే మారుమారుగా పురుష శరీరాన్ని కూడా, స్త్రీ శరీరాన్ని కూడా ధరిస్తుంది. ఈ సత్యాన్ని గ్రహించకుండా కామం కోసం మహిళలను ఉపయోగించేవారు వచ్చే జన్మలో స్త్రీలుగా జన్మిస్తారు మరియు తమ కర్మలకు తగిన శిక్షను తప్పక అనుభవిస్తారు.